హలో అండి. అబ్బబ్బబ్బా, చికెన్ తినకుండా ఉండాలంటే చాలా కష్టంగా ఉందండి. మరేం చేద్దాం మరి, ముక్క లేనిదే ముద్ద దిగదు. చికెన్ తినకూడదు, మటన్ ఏమో కొనలేము, చేపలు పచ్చిరొయ్యలు బోరు. అందుకని చెప్పి చికెన్కి సరితూగేలాగా పనస ముక్కలతో కూర వండేసానండి. ప్రాసెస్లోకి వెళ్లే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత టీ స్పూన్ జీలకర్ర వేసి, వెను వెంటనే ఒక బిర్యానీ ఆకు రెండు ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఏ కూరకైనా సరే ముందుగా ఆయిల్లో జీలకర్ర వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది, స్టమక్ పెయిన్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా మగ్గించుకున్నాను. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసి మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ లోకి వచ్చే వరకు వేయించుకున్నానండి. అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కలలో వేసి రెండు కలిపి బాగా వేయించుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగేలోగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోతుందన్నమాట. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా వేయించుకుంటే కూర అంత రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకున్న తర్వాత పనస ముక్కల్ని తీసుకుని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకున్నానండి. అలా ఉడికిన పనస ముక్కలు వాటర్ అంతా వంపేసి ఈ ఉల్లిపాయ ముక్కలలో వేసేసాను. ఈ పనస ముక్కలని ఉడికించుకున్నాం కనుక ఇవి మగ్గటానికి ఎక్కువ టైం పట్టదండి. మధ్య మధ్యలో మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకుని ఇలా పనస ముక్కలు వేయించుకున్న తర్వాత టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసి చివరిగా టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసి మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకున్నానండి. ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్లు వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాను. కుక్కర్లో అయితే ఒక గ్లాసు సరిపోతుంది, కాకపోతే ప్యాన్లో కనుక రెండు గ్లాసులు వేసాను. ముక్క ఉడకాలి కదా మరి. ఉడికింది చూసారా, ముక్క కూడా చాలా మెత్తగా ఉంది. దీనిలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉంచినట్లయితే ముక్క ఇంకా మెత్తగా ఉడికి బ్రాయిలర్ చికెన్ లాగా ఉంటుందన్నమాట. రీసెంట్ గానే పనస ముక్కల ఆవకాయ పెట్టానండి, మన ఛానల్లో ఉంది. చడి చాలా బాగా కుదిరింది. అదే విధంగా ఈ కూర కూడా చాలా బాగుందండి. పనసకాయల సీజన్ కదండి, మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. మరి నా video నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.